హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త టిప్ అయితే నేను మీకైతే చూపిస్తాను. ఈ అల్లిక ఇదంతా నేను రెగ్యులర్గా చూపిస్తాను కదా. ఇప్పుడైతే నేను యూపిన్ లాగా తీసుకొని దాన్ని టస్సల్కి ఇలా ఎక్కించేసి రివర్స్ దాంట్లో నుంచి తీసాను చూడండి. ఆ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనము ఇట్లా నేనైతే ఎక్కువ లెంత్ తీసుకొని వాటినే ఇట్లా ఫోల్డ్ చేసి నేను కుచ్చుల్లాగేస్తానండి. థ్రెడ్ అనేది నేను అస్సలు వేస్ట్ చేయను. మనకి ఇలా వేస్ట్ చేయకపోవడం వల్ల మనకు థ్రెడ్ అనేది సేవ్ అవుతుంది, అమౌంట్ కూడా మన థ్రెడ్ సేవ్ అయితే ఆటోమేటిక్గా అమౌంట్ సేవ్ అవుతుంది. మనకు కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ ఉన్నప్పుడు ఇలా చాలా యూజ్ అవుతుందండి. డబల్ కలర్ ఉన్నప్పుడు కూడా యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు సేమ్ కలర్ ఒక కుచ్చు కావాలి, ఇంకొక కలర్ ఇంకొక కుచ్చు కావాలన్నప్పుడు మనం దాన్ని దానికే వేసేయచ్చు. ఒకవేళ సన్నగా ఉందంటే ఈ పక్క దాన్ని కూడా యూజ్ చేసుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా దాంట్లో నుంచి ఇలా రివర్స్ తీయాలంటే చాలా కష్టపడుతుంటాం కదా. అలా కాకుండా మీ దగ్గర ఇంకా చిన్న సైజు you pin ఉన్న ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు హోల్ అనేది పెద్దగా కాదు, ఆ లెంత్ అనేది అలానే ఉంటుంది, నీట్గా వస్తుంది మనకు. ఇదైతే మనకు లా ఇలా వచ్చింది మనకు డిజైన్ అంతా. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మన మిషన్ పైన వేసామండి. అంటే ప్లెయిన్ శారీకి ఎంత లుక్ వచ్చేలాగా అయితే డిజైన్ చేయించుకున్నారు కస్టమరు, అంత బాగుంది ఇది. మీకైతే చూస్తున్నారు కదా, నేనైతే శారీ కలర్ అండ్ అవుట్లైన్ అయితే ఒకలాంటి డార్క్ షేడ్ తీసుకొని నేనైతే డిజైన్ చేశాను ఇది శారీ. అంటే తను చెప్పారు అది మల్టీ కలర్స్ ఉంది ఫ్లవర్ అంతా, నాకు ఓన్లీ టూ కలర్స్ రావాలి, ఓన్లీ శారీ కలర్ అండ్ ఇంకో మీరు ఏదైనా అందులో షేడ్ అంటే ఇప్పుడు శారీ కలర్లో ఇంకొంచెం డార్క్ తీసుకొని మీరు చెయ్యండి అంటే నేను ఆ ఫ్లవర్ అయితే తను సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ఫ్లవర్కి అంతా అవుట్లైన్ డార్క్నెస్ ఇచ్చాను. సేమ్ కలర్స్ కొంచెం ఇంకొక త్రీ వేరియేషన్ కలర్స్ తీసుకున్నానండి. మనకు టూ వేరియేషన్స్ అయితే కనిపించవు, కానీ ఒకటి డార్క్ అవుట్లైన్ తీసుకున్నా కాబట్టి అదొకటి మీకు హైలైట్ అవుతుంది. అందుకే మనకు ఆ ఫ్లవర్ వేసినా కూడా మీకు తెలుస్తుంది చూడండి. కానీ ఇంత లైట్ క్లాత్ పైన వేసినా కూడా మనకు అది శారీ అనేది ఎక్కడ డ్యామేజ్ కాకుండా వర్క్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. ఈ వర్క్ వేసేటప్పుడు అందరూ ఒక పేపర్ పెట్టడానికి, ఆ ఫ్యూజన్ పేపర్ పెట్టడానికి ఆలోచిస్తారు, అమ్మో ఒక పేపర్ అంతా పెట్టాలా అని. నేనైతే డబల్ పేపర్ పెట్టి చేశాను ఈ వర్క్. ఎందుకంటే మనకు అవుట్పుట్ ముఖ్యము, మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నాము దానికి తగ్గట్టుగా మనకి రిజల్ట్ రావాలి అంటే మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దండి. అంటే ఈ పేపర్కి ఇంత చిన్న పేపర్కి మనం కాంప్రమైజ్ అయితే డిజైను శారీ అనేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనము నీట్గా తీసుకోవాలి. మనము ఫ్యూజన్ పేపర్ అనేది డబల్ లేయర్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా డిజైన్ అనేది చాలా హైలైట్ వస్తుంది. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. ఇలాంటి లైట్ శారీస్ ఉన్నప్పుడు, అంటే శారీ కొంచెం మంచిగా ఉంటే ఏం కాదు, ఇలా లైట్ శారీస్ ఉన్నప్పుడు చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఈ కార్నర్లో ఆ కార్నర్లో ఫ్లవర్స్ వచ్చేసి కింద వచ్చేసి అల్లికలాగా బీడ్స్ తోటి ఇలా చేసాం కస్టమర్కి. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకు ఈ డిజైన్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే కొంచెము ఫెస్టివల్ సీజన్ కదండి, ఊరెళ్ళేది ఉంది, అందుకే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను మీకోసం. Thank you for watching. Bye bye. Take.